శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజడ్యాపగా. వీక్షకులందరికీ పునఃస్వాగతం. ఈరోజు ఛందస్సు గురించి చెప్పుకుందాం. ఛందస్సు నేర్చుకోవాలంటే మొట్టమొదట గురు లఘువుల పరిజ్ఞానం కావాలి. అక్షరాల్ని మనం పలికేటటువంటి విధానాన్ని బట్టి రెండు రకాలుగా విభజించారు. ఒకటి గురువులు, రెండు లఘువులు. గురువు అంటే ద్విమాత్రకాల ఉచ్చారణ కలిగినది, అంటే రెండు మాత్రల కాలం ఉచ్చారణ కలిగినది. ఈ గురువు అనేది ద్విమాత్ర కాల ఉచ్చారణ కలది. ద్విమాత్ర కాల ఉచ్చారణ కలిగిన దానిని గురువు అంటారు. లఘువు అంటే ఏకమాత్ర కాల ఉచ్చారణ కలిగినది. ద్విమాత్ర కాల ఉచ్చారణ కలిగినటువంటిది గురువు. దీనికి గుర్తు ఆంగ్లంలో యు అనే అక్షరం ఆకారంగా ఉంటుంది. ద్విమాత్ర అంటే రెండు మాత్రల కాలం పాటు ఉచ్చరించేటటువంటి దానిని గురువు అంటారు. ఈ గురువుకి గుర్తుగా ఆంగ్లంలో ఉండే యు అనే అక్షరం ఆకారంలో రాసుకుంటాం. అలాగే లఘువు అంటే ఏకమాత్ర కాల ఉచ్చారణ కలిగినది. ఒక మాత్ర కాలం పాటు ఉచ్చరించే దానిని లఘువు అంటాం. ఈ లఘువుకు గుర్తుగా ఇలా ఐ ఆకారంలో దీని గుర్తుని రాసుకుంటాం. అయితే ఏకమాత్ర కాల ఉచ్చారణ కలిగినవి సాధారణంగా పొట్టిగా పలికేవి, అంటే క, గ, చ, చి, వా, వు ఇలా ఉండేటటువంటివి. అయితే ఇప్పుడు గురు లఘువుల గురించి చూసుకోవాలంటే ఇక్కడ పైన చూడండి, కా కా అనేది ద్విమాత్రకాల ఉచ్చారణ కలిగినది. అంటే కా కంటే కా అనేది ఎక్కువసేపు పలుకుతున్నాం. అలా ఎక్కువసేపు పలికేదాన్ని గురువు అంటారు. అలాగే కై, ఐ, ఔ అనేటటువంటివి కూడా గురువులే. కై, కౌ ఇలా ఐకార ఔకారాలతో కూడినటువంటి హల్లులు కానీ ఐ ఔలు కానీ గురువులే అవుతాయి. అలాగే కం అంటే పూర్ణానుస్వారముతో ఉన్నటువంటి అక్షరం కూడా గురువే అవుతుంది. కం, గం, చం, లం ఇలాగా అం, ఇం, పం ఇలా హల్లుతో కూడిన అచ్చుతో కూడిన పూర్ణానుస్వార కనుక. అలాగే కహ అంటే విసర్గలతో ఉన్నటువంటిది కూడా గురువే అవుతుంది. కహ, రహ, టహ, టుహు ఇలా ఉన్నటువంటివి కూడా గురువులే అవుతాయి. ఇక్కడ పొల్లుతో ఉన్నది సాధారణంగా రెండు అక్షరాలేమో అనేటటువంటి భ్రమ కలుగుతుంది. కానీ ఈ రెండు ఒకటే అక్షరం కింద ఛందస్సు పరిగణిస్తుంది. కన్ అంటే పొల్లుతో ఉన్నటువంటిది కూడా గురువే అవుతుంది. కన్, రల్, బిల్, బొల్ ఇలాంటి పొల్లుతో ఉన్నటువంటివి కూడా గురువులే అవుతాయి. అలాగే ద్విత్వాక్షరం అంటే ఒకే అక్షరాన్ని రెండుసార్లు ఉచ్చరిస్తున్నట్లయితే, అంటే ఒకే అక్షరం కింద అదే ఒత్తు ఉన్నట్లయితే దాన్ని ద్విత్వము అంటారు. ఈ ద్విత్వాక్షరానికి ముందరున్నది కూడా గురువే అవుతుంది. అంటే అక్క అనేటటువంటి దాంట్లో ఆ గురువు, అక్క, లక్క, అలాగే లచ్చి ఇలా ఉన్నటువంటి వాటిల్లో కూడా దాని ముందున్నటువంటిది గురువు అవుతుంది తప్ప ద్విత్వాక్షరం మాత్రం లఘువే అవుతుంది. ద్విత్వాక్షరం ఎట్టి పరిస్థితుల్లోనూ గురువు కాదు. అంటే మళ్ళీ దీనికి దీర్ఘం ఉందనుకోండి, ఇది కూడా గురువు అవుతుంది. దీనికి కూడా దీర్ఘం కానీ సున్నా కానీ విసర్గలు కానీ పొల్లు కానీ దీని తర్వాత అక్షరం కూడా అంటే అక్కయ్య అలా ఉన్న అప్పుడు గురువు అవుతుంది తప్ప మామూలుగా అయితే ద్విత్వాక్షరం కూడా గురువే, లఘువే అవుతుంది. మిగిలిన ఏ పరిస్థితుల్లోనైనా అది గురువు అవ్వడానికి సరిపడా అవకాశాలు ఉంటే, అంటే దీర్ఘం కానీ పొల్లు కానీ పూర్ణానుస్వారం కానీ విసర్గ కానీ ఇలాంటివి ఉన్నప్పుడు తప్ప మిగిలినటువంటి సాధారణ పరిస్థితుల్లో ద్విత్వాక్షరం లఘువే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ గురువు కాదు. దాని ముందరున్నటువంటి అక్షరం మాత్రం గురువు అవుతుంది. కొన్ని సందర్భాల్లో అది గురువు కాదు. ఆ ప్రత్యేక సందర్భాలు తర్వాత చూద్దాం.
కన్య, కన్య అన్నప్పుడు న్య అనేది సంయుక్తాక్షరం. అంటే రెండు వేరు వేరు హల్లుల కలయికతో ఏర్పడేది సంయుక్తాక్షరం. సంయుక్తాక్షరానికి ముందరున్నటువంటిది కూడా గురువే అవుతుంది. సంయుక్తాక్షరం మాత్రం లఘువే అవుతుంది. సంయుక్తాక్షరానికి కానీ దీర్ఘం, పూర్ణానుస్వారం, విసర్గ, పొల్లు, దీని తర్వాత కూడా ఇంకో ద్విత్వం కానీ సంయుక్తం కానీ ఉన్నట్లయితే మాత్రమే ఇది గురువు అవుతుంది తప్ప మిగిలినటువంటి అన్ని సందర్భాలలోనూ కూడా అది లఘువే అవుతుంది తప్ప గురువు కాదు. అంటే మరొక్కసారి చూద్దాం. గురు లఘువులు నిర్ణయించేటప్పుడు గురువు అంటే ద్విమాత్రకాల ఉచ్చారణ కలిగినది. మనకి సులువుగా అర్థం కావాలంటే ఎక్కువసేపు ఉచ్చరించేది గురువు, తక్కువసేపు ఉచ్చరించేది లఘువు. హ్రస్వాక్షరాలన్నీ లఘువులే. ఇక్కడ దీర్ఘాక్షరాలు అంటే ఐ, ఔ అనేవి కూడా దీర్ఘాక్షరాలే. దీంట్లో విసర్గతో ఉన్నది, పూర్ణానుస్వారంతో ఉన్నది, పొల్లుతో ఉన్నది, ద్విత్వాక్షరానికి ముందరున్నది, సంయుక్తాక్షరానికి ముందరున్నది గురువు అవుతుంది. మిగిలినటువంటి అన్ని అక్షరాలు కూడా లఘువులే. ఇక పద్యాలను బట్టి చూద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.